మట్టి పాత్రలు శుభ్రం చేసే దగ్గర నుంచి వాడే విధానం వరకు ఎలా చేయాలో one by one step by step చెప్తాను. ఎక్కడ కూడా మీరు ఆపకుండా చూడండి. క్లీనింగ్ దగ్గర నుంచి మొత్తం చెప్తాను. ఒక టబ్బులో నీళ్లు తీసుకొని బాండి పెట్టుకొని, మట్టి పాత్ర బాండి పెట్టుకొని, ఆ తర్వాత చిన్న కుండ ఒకటి నీళ్ళల్లో చిన్నగా పెట్టాలి, లేదంటే క్రాకులు వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి. ఇవి పాలకి, కూరలకి, పెరుగుకి, మజ్జిగకి, ఇగురు కూరలకి ఎలా అయినా వాడుకోవచ్చు. ఈ టీ తాగే కప్పులు ఒక నైట్ మొత్తము దీన్ని ఇలానే వదిలేయాలి. నల్ల కుండలో నుంచి మాత్రం గాలి బుడగలు చూడండి ఎలా వస్తున్నాయో, కుండ నీటిని పీల్చుకుంటుందని అర్థం. వన్ డే మొత్తం వదిలేసాను నేను. తెల్లవారి వీటిని శుభ్రంగా రుద్ది కడగాలి. ఎక్కడ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది మనకు. బాగా నానింది కాబట్టి, అందరి చేతులు తగిలి ఉంటాయి బా కాబట్టి మీరు బాగా క్లీన్ చేసుకోవాలి. రుద్ది రుద్ది కడుక్కోవాలి. పీస్ ఏం అవసరం లేదు, చేత్తో రుద్దితేనే ఈజీగా వస్తుంది. ఒక్కొక్కటి కడిగి చిన్నగా మాత్రమే పెట్టాలి, ఎందుకంటే నైట్ మొత్తం నీళ్ళల్లో నాని ఉంది కాబట్టి తొందరగా పగిలే అవకాశం ఉంది. కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం వీటిని చేసుకోవాలి. ఇది టీకి కానీ, పెరుగుకు కానీ, పాలకి కానీ, దేనికైనా కానీ, ఇగురు కూరలు కానీ మీ అవసరాన్ని బట్టి మీరు వాడుకోవచ్చు. నాకైతే చిన్నగా నచ్చింది. దీని మీదకి మూత కూడా వచ్చింది. ఇది బాండి చాలా బరువు ఉంది, మట్టి బాండి అన్నమాట. బరువు చాలా ఉంది. చాలా జాగ్రత్తగా వాడుకుంటే మట్టి పాత్రలు ఎక్కువ రోజులు వస్తాయి. హెల్త్ కూడా చాలా మంచిది. మనం వండుకున్న వెంటనే తీసేసి వేరే బౌల్లోకి మార్చుకొని పెట్టుకోవచ్చు. ఇది చూడండి చాలా బాగుంది, నాకైతే నచ్చింది, అందుకే తీసుకొచ్చాను. ఇక్కడ ఏదో తెల్లగా అనిపిస్తుంది, గీరినా రావట్లేదు. చిన్నదేదో బెజ్జం ఉండి ఉంటుంది, రాసి ఉంటారు. ఇవి టీ తాగే కప్పులు అనమాట. వీటి కాస్ట్ కూడా చెప్తాను. ఇది నల్లది, ఇది వచ్చి డెబ్బై రూపాయలకి తీసుకున్నాను నేను. మట్టి పాత్రలు చాలా కొనుక్కొచ్చుకుంటున్నాను, వాటిల్లోనే ఎక్కువగా వండుతున్నాను. చిరుధాన్యాలు కాస్తున్నాను కాబట్టి గంజిలాగా. ఇది మూత. మనం రుద్ది కడిగినప్పుడు వీటిల్లో ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. చాలా శుభ్రంగానే ఉన్నాయి. ఒక రోజంతా ఇలా నీళ్ళల్లో నానబెట్టడం ద్వారా పాత్రలు గట్టి పడతాయని వాళ్ళు చెప్పారు. అందుకే నేను ఒక వన్ డే మొత్తం నానబెట్టాను. ఇప్పుడు వీటికి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, పాల మీద మీగడ కానీ, పెరుగు మీద మీగడ కానీ రాసేసి రెండు రోజులు ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకోవడం ద్వారా పాత్రలు గట్టి పడతాయంట. ఇది ఒక్కొక్క కప్పు వచ్చి యాభై రూపాయలకి తీసుకున్నాను. కప్పు యాభై రూపాయలు, నాలుగు కప్పులు రెండు వందలు అయినాయి అన్నమాట. నాకు టీ తాగడానికి చాలా బాగుంటుందిలే అని నేను అయితే ఆవు నెయ్యితోనే రాసేసి నేను రెండు రోజులు రాసి ఎండబెట్టాను, ఎండలో పెట్టాను బాగా ఎండాలని.
ఒక రోజు అయితే సరిపోతుంది, కానీ ఇంకా గట్టి పడతాయిలే అని ఇదైతే డెబ్బై రూపాయలకి తీసుకున్నాను. దీనికి కూడా ఆవు నెయ్యి రాస్తున్నాను. వండే పాత్రలే కాబట్టి రాసుకోవచ్చు. ఇది దీని మూత వచ్చేసి నూట ఇరవై రూపాయలకి తీసుకున్నాం. ఇది మూతతో సహా వచ్చింది. ఆ తర్వాత బాండి, ఇవి కూరలకి చాలా బాగుంటుంది. చేపలకు కానీ, మటన్కి కానీ, ఇగురు కూరలకు కానీ, ఆకుకూరలు కానీ, కూరగాయలు ఏదైనా దీంట్లో వండుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా పెట్టేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది. కుదుర్లు కుట్టుకున్నారనుకో మీకు ఇబ్బంది ఉండదు. ఇంకొక రకం కుదుర్లు కూడా చూపిస్తాను మీకు. రెండు రోజుల తర్వాత ఇలా వచ్చినాయి. అది తెల్లగా ఉండేదంతా ఆవు నెయ్యి పూసాను కదా, రెండు రోజులు ఆరబెట్టాను. ఇక వీటిని వాడుకోవచ్చు. వాడేటప్పుడు కూడా ఇంకొక వీడియో చేస్తాను. తర్వాత స్టవ్ బర్నర్ కింద చిన్న చిన్న ప్లేట్లు వస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు వచ్చే స్టవ్లకి ఇలానే బర్నర్ల కింద ప్లేట్లు వస్తున్నాయి. వీటిని అవైతే గార పట్టిపోయినాయి నాకు, తోమి తోమి విసుకొచ్చింది. ఇది ఇప్పుడు నేను తోమేదైతే చూడండి ఎర్రగా గార పట్టింది. ఎంత టీ పెట్టుకున్నప్పుడు పొంగినప్పుడు, పాలు పొంగినప్పుడు ఇలా వస్తుంటాయి. అందుకని చక్కని పాలిష్ బట్టే పేపరు ఒకటి తీసుకున్నాను. చూడండి చూపిస్తాను మీకు. వుడ్డుదన్నమాట ఇది, చాలా బాగా వస్తుంది. విమ్ము జెల్లుతో రుద్దుతున్నాను. ఇలా క్లీన్ చేసుకుంటే కొత్తగా కొత్తవి తెప్పిద్దాంలే అనుకున్నాను, కానీ ఒకసారి ట్రై చేసి చూసి కుదరకపోతే తెప్పిద్దాంలే అనుకున్నాను. చాలా బాగా వచ్చింది. ఇదిగో చూడండి, ఇది కబోర్డ్లు తయారు చేసేటప్పుడు పాలిష్ కొడతారు దీంతో, చాలా బాగా వస్తుంది. నా సమస్యకైతే దీంతో పరిష్కారం దొరికింది. విమ్ముతో ఈ బ్రష్తో రుద్ది కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. వరుసగా ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది చూడండి ఎలా ఉందో. ఇదైతే పోలేదన్నమాట. వన్ డే కొంచెం బాగలేకపోతే నేనైతే రోజు స్టవ్లు కడిగేసి ప్లేట్లు కూడా కడిగేసుకుంటాను, అందుకే కొత్తగా ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం హెల్త్ బాగలేకపోతే తోమలేదనుకో, అలా మళ్ళీ మళ్ళీ వండినప్పుడు ఏమైందంటే మరకలుగా అయ్యి పోవు తొందరగా, అంత ఈజీగా కొంచెం ఎక్కువ రుద్దాల్సి వస్తుంది. చూడండి రుద్దుతుంటే అంత ఈజీగా పోవట్లేదు. దీంతో అయితే చాలా బాగా పోతుంది, కానీ ఈ పేపర్ ఒక్కసారికే పనికొచ్చిద్ది. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. Comment పెడుతున్న వారికి thank you. Like చేస్తున్న వారందరికీ thank you. ఇలానే సపోర్ట్ చేయండి. నా వీడియోలు చూసిన వారందరికీ thank you thank you thank you చెప్పుకుంటున్నాను. కొత్తవారు ఒకవేళ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ కూడా పెడతారని అనుకుంటున్నాను. ఇలా బాగా రుద్దాలి, కొంచెం ఒక్కసారి కష్టపడితే చాలు. ఈసారి నుంచి మనం మాడకుండా చూసుకోవాలి. నేను కొత్తవి తెద్దాం అనుకొని కూడా ఇంకెందుకు, దీంతో ఈజీగా అయిపోయింది. ఒకటి తోమి చూశాను, తోమగానే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అందుకని మీకు చూపిస్తున్నాను. వీడియో చూస్తున్న వారందరికీ thank you చెప్పుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియోలు చూస్తూనే ఉండండి. చూడండి ఎంత తెల్లగా వచ్చినాయి అంటే ఎక్కడ కూడా కొద్ది కూడా మరక అనేది లేకుండా చాలా బాగా వచ్చింది. కొత్త వాటిలా కొత్తగా తెచ్చినప్పుడు కూడా ఇలా లేవు, మా ఈ మసగ్గానే ఉన్నాయి. నా చేతిలోకి వచ్చినాక తోమి తోమి అరిగి మంచి కలర్ వచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయో. నాలుగు కూడా నేను కొత్తవి కొనాలనుకున్నా కానీ నేనే తోమేశాను. చాలా బాగా వచ్చినాయి, మరకలన్నీ పోయినాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పేపర్తో తోమి చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక్క పేపర్ ఉంటే చాలు క్లీన్ అయిపోయింది. స్టవ్ ప్లేట్లు కిందవి కూడా మీరు తోమొచ్చు. ఆల్రెడీ నేను స్టవ్ కడిగాను, అందుకనే నేను అవి ఇవి చూపిస్తున్నాను. చూడండి కింద వైపు కూడా మీకు చూపిస్తాను చూడండి, ఎక్కడ ఒక్క మరక కూడా లేకుండా తెల్లగా వచ్చేసినాయి. ఇలా ఉంటే మనకు వంట చేసేటప్పుడు చాలా బాగా అనిపించిద్ది మనసుకి. మురికి మురికిగా స్టవ్ ఉంటే వంట చేయాలనిపించదు. చూడండి ప్లేట్లు పెట్టేశాను, పెట్టి ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి. కింద ప్లేట్కి పైన ప్లేట్కి తేడా చూడండి. నేను తోమిన దానికి కింద తోమి కిందది అయితే మామూలుగా తోమాను. ఈ పేపర్తో తోమినవి చూడండి ఎంత తెల్లగా వచ్చినాయో. ఈసారి కింద ప్లేట్లు కూడా దాంతో తోమి చూపిస్తాను. నచ్చితే ఒక లైక్, కొత్త వారైతే.